So hi guys, welcome back to my channel. ఈ రోజు అయితే నేను జెమిని ఏఐని ఎలా యూజ్ చేసుకోవాలనేది అయితే ఈ వీడియో అయితే నేను డీటెయిల్ అయితే చెప్పబోతున్నా. సో ఈ వీడియో మేము ముందు చూసే ముందు లాస్ట్ మన ప్రీవియస్ వీడియో అయితే చూడండి, how to use AI అనేది, ఎలా మనం ఏఐని ఉపయోగించుకోవాలనే వీడియో అయితే ఆల్రెడీ నేనైతే చేశాను. సో ఆ వీడియో లింక్ వచ్చేసి మన డిస్క్రిప్షన్లో ఉంది, వెళ్ళి అయితే చూసేయండి. సో ఆల్రెడీ ఆ లాస్ట్ ప్రీవియస్ వీడియోలో అయితే నేను ఆల్రెడీ చెప్పా, మనమైతే ఎలా అయితే ఏఐని జనరేట్ చేసేసుకోవాలి అని అయితే ఆ వీడియోలో అయితే పూర్తిగా చెప్పేసా. సో మళ్ళీ ఆ వీడియో లాస్ట్ అప్పుడు నేను జెమిని AI use చేసేటప్పుడు నేను ఆల్రెడీ ఒకటి చెప్పా, నేను జెమిని గురించి సపరేట్గా వీడియో తీసా జెమిని AI గురించి అని. సో ఈ వీడియోనే ఆ వీడియో గైస్. సో ఈ వీడియో అయితే మీరు ఎక్కడైతే స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మళ్ళీ మీకు ఏం అర్థం కాదు. సో ఈ వీడియో స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు చూసేయండి. సో ఇప్పుడు let's go to video. So guys, ఇప్పుడైతే మీరు చూస్తున్నారు కదా, ఇక్కడైతే నేను గూగుల్ క్రోమ్ అయితే ఓపెన్ చేసేసుకున్నా. సో మీరు గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసేసుకొని సర్చ్ బార్లోకి వెళ్ళి ఇక్కడైతే నేను జెమిని AI already search చేసా. సో దాని మీద క్లిక్ చేసేసాను. జెమిని AI అయితే ఇక్కడైతే నాకైతే ఓపెన్ అయింది. సో జెమిని AI మీ ఇక్కడైతే ఫస్ట్ మన వెబ్సైట్ వస్తుంది, జెమిని గూగుల్ జెమిని అని అయితే వస్తుంది. ఇక్కడ మళ్ళీ కింద మీరు చూసుకోవచ్చు Gemini Google new AI brand అని అయితే వస్తుంది. దీన్ని అయితే ఒకసారి ట్యాప్ చేసేసుకోండి. సో మనకు వన్స్ ఇది అయితే ట్యాప్ అయిపోయిన తర్వాత నేను ఆల్రెడీ నా అకౌంట్ తోటి లాగిన్ అయ్యా. ఇక్కడ చూస్తున్నారు కదా, నా అకౌంట్ తోటి అయితే నేను లాగిన్ అయ్యా. సో మీరు కూడా లాగిన్ కాండి. మన ప్రీవియస్ వీడియోలో కూడా ఎలా లాగిన్ కావాలనేది కూడా చూపెట్టాను. సో ఇక్కడైతే మీరు మళ్ళీ టెక్స్ట్లోకి వెళ్ళి ఇక్కడైతే ఫస్ట్ ఏదైనా స్టార్ట్ చేయముందు హాయ్ అనేది స్టార్ట్ చేయాలి. హాయ్ జెమిని. ఇక్కడైతే దానికైతే నేను సబ్మిట్ చేశా. సో కాసేపు అయితే లోడ్ అవుతుంది. సో ఇక్కడైతే మనకైతే ఇది చేసింది, how can I help you. So ఇక్కడైతే ఫస్ట్ అయితే మనం దానికి ఏమైనా మనం ఏమైనా క్వశ్చన్స్ కావాలనుకున్నా కానీ మనమైతే చూసుకోవచ్చు దీని దగ్గర నుంచి వెళ్ళి. సో సేమ్ చాట్ జీపీటీ లాగా కూడా యూజ్ అవుతుంది. సో ఇదైతే మనమైతే ఇక్కడ మనమైతే ఒకటి సెర్చ్ చేద్దాం, can you give Excel notes. దీని అయితే మనమైతే సబ్మిట్ చేద్దాం. సో ఇక్కడైతే can you give Excel notes అని అయితే సెర్చ్ చేసా. ఇక్కడైతే అబ్సల్యూట్లీ హెయిర్ అనేది అయితే చూపెడుతుంది. సో అదైతే కాసేపు అయితే లోడ్ అవుతుంది గైస్, జస్ట్ 2-3 మినిట్స్ వరకు పేజ్ అయితే లోడ్ అవుతుంది.
సో ఇక్కడైతే మీరు చూసారు కదా, basic structures, data entering, navigations and operation, calculation, formatting, charts and graphs, additional functions, sorting, filtering అని అయితే అన్నీ చూపెడతాయి. సో దీనికోసం మీరు ఏమైనా దానికి అడ్వాన్స్గా నేర్చుకోవాలన్నారనుకోండి, ఈ టెక్స్ట్ని అయితే మీరు ఇలా కాపీ చేసేసుకొని పేస్ట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ అన్న మీకైతే గుర్తుండేటట్టు ఎగ్జాంపుల్ ఎంఎస్ వర్డ్లో అన్న మీరు అలా అయితే కాపీ చేసుకొని పేస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నాకు ఎక్సెల్ ఫార్ములాస్ కావాలైతే నేనైతే ఇక్కడైతే సెర్చ్ చేస్తున్నా. 1 minute guys. So guys, ఇప్పుడు నేనైతే పేజ్లోకి అయితే ఎంటర్ అయిపోయా. చూస్తున్నారు కదా, నేనైతే ఇప్పుడైతే పేజ్లోకి అయితే ఎంటర్ అయిపోయా చూడండి. సో ఇప్పుడైతే నేనైతే ఇక్కడ మళ్ళీ టెక్స్ట్ చేస్తున్నా Excel formulas, Excel 1 minute guys. So ఇక్కడైతే దీనికైతే సబ్మిట్ చేసా ఎక్సెల్ ఫార్ములాస్ అని. సో అదైతే ఇక్కడ ఇస్తుంది గైస్. మళ్ళీ ఎక్సెల్ ఫార్ములాస్ ఎలా అయితే బేసిక్ ఫార్ములాస్ అయితే ఇలా అయితే మనకైతే ఎక్సెల్లో ఫార్ములాస్ అన్నీ అయితే ఇస్తుంది. సో నెక్స్ట్ మనం కీబోర్డ్ షార్ట్ కట్స్ కావాలి అంటే కంప్యూటర్ తెలియని బిగినర్స్ ఉంటారు కదా, ఇప్పుడు వాళ్ళు స్టార్ట్ చేసే వాళ్ళకి కీబోర్డ్ ఫార్ములాస్ కావాలంటే ఇక్కడైతే ఈజీ గైస్. ఇక్కడైతే మీరు ఎంటర్ ఇక్కడ మళ్ళీ సెర్చ్లోకి వెళ్ళి can you give 1 minute guys, can you give computer keyboard board short cut. ఇక్కడైతే దీనికైతే నేనైతే సబ్మిట్ చేసా.
సో ఇక్కడైతే మీకు అన్నీ అయితే ఇస్తుంది guys. Copy shortcuts, cut shortcuts, control plus C, control plus X, control plus V paste, అన్ని షార్ట్ కట్స్ అయితే ఇస్తుంది. అదైతే కాసేపు లోడ్ అవుతే అవుతుంది. తర్వాత మీరైతే దాన్ని మీరు ఇవన్నీ అయితే మళ్ళీ మీరైతే విండో షార్ట్ కట్స్ అన్ని, వెబ్ షార్ట్ కట్స్ అన్ని షార్ట్ కట్స్ ఉంటాయి గైస్. ఇదైతే మీరు కాపీ చేసేసుకొని కూడా మరి మీరైతే పేస్ట్ చేసేసుకోవచ్చు ఇదైతే. సో ఇది గైస్ జెమిని AI గురించి వీడియో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి మరీ షేర్ చేయండి. Tata, bye bye.